హలో ఫ్రెండ్స్, మన ఇండియాలో చాలా ఇళ్లల్లో సర్జరీ తర్వాత పేషెంట్స్కి పప్పు వస్తువులు, పులుపు వస్తువులు తినొద్దని చెప్తారు. తింటే చీమ పడుతుందని చెప్తారు. కానీ సైన్స్ ఏం చెప్తుంది? చీమ అంటే ఏంటి? సో చీమ అనేది మన శరీరంలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏర్పడే ఒక ద్రవం. ఇది చనిపోయిన తెల్ల రక్త కణాలు, బ్యాక్టీరియా, మన శరీరంలో నశించిన కణాలు, వీటన్నిటితో కలిసి ఏర్పడుతుంది. ఇది శరీరం వ్యాధికారక జీవులపై యుద్ధం చేస్తుంది అనే దానికి సంకేతం. సో దీనికి మీరు తినేదానికి ఎటువంటి సంబంధం లేదు. కందిపప్పు, పెసరపప్పు లాంటి వాటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది గాయం నయం కావడానికి చాలా అవసరం. ఇవి తినకపోవడం వల్ల నయం కావడం అనేది ఆలస్యం అవుతుంది. సో పేషెంట్కి అరుగుదల ఇబ్బందులు ఉంటే తప్ప ఇవి పూర్తిగా సురక్షితం. పెరుగు, చింతపండు, నిమ్మకాయ లాంటి పులుపు వస్తువులు గాయం మానటం ఆలస్యం చేస్తాయనో లేదా చీమును కలిగిస్తాయనో భయపడి తినటం మానేస్తూ ఉంటారు. కానీ ఈ భయానికి ఎటువంటి వైద్య సంబంధిత ఆధారాలు లేవు. ఇన్ఫ్యాక్ట్ పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. అవి ప్రేగుల ఆరోగ్యంలో మెరుగుదల కలిగించి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఇవేవి కూడా గ్యాస్ట్రిక్ యాసిడ్ని తట్టుకుని బ్రతికే బ్యాక్టీరియాని కలిగి ఉండవు. అదేవిధంగా రక్తంలోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ కూడా కలిగించవు. సో పప్పులు, పులుపు పదార్థాలు పూర్తిగా సురక్షితమైన. నెక్స్ట్ టైం ఇవి ఎవరైనా తినొద్దు అని చెప్తే వాటికి ఆధారాలు లేవు అని గట్టిగా చెప్పండి. సో ఆహారం పైన అనవసరమైన ఆంక్షలు పెట్టకండి. నిజమైన మందు మంచి ఆహారమే. నేను మీ doctor Srinivas, consultant orthopaedic surgeon, Usha Prime multi speciality hospital, Anakapalli.